అందరికీ praise the Lord. My name is David. I am studying third class. కీర్తనలు నూట మూడు ఒకటి రెండు వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములన్నిటిలో దేన్ని మరువకుము. కీర్తనలు నూట మూడు ఒకటి రెండు వచనాలు. Amen, amen, amen. దేవుడు మన జీవితాల్లో ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, కానీ దేవునికి క- కనీసం వందనాలు కూడా చెప్పట్లేదు. దేవుడు చేసిన కార్యాలు గుర్తు తెచ్చుకోవాలి, ఆయనకి వందనాలు చెప్పాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎన్నో ప్రమాదాల నుండి కాపాడుతున్నాడు. దేవుడు మన నుండి కోరుకునేది ఒకటే, అదేమనగా కృతజ్ఞత స్తుతులు.
ఇప్పుడు
ఉదయం లేచిన వెంటనే
దేవునికి
దేవునికి వందనాలు చెప్పాలి. పడుకునే ముందు ప్రార్థన చేసుకుని పడుకోవాలి. ఇంతకు చెప్పిన వాక్యములో దావీదు తన ప్రాణంతో అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధనామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములన్నింటిలో దేన్ని మరవకము. ఎప్పుడైతే మనం దేవునికి వందనాలు చెప్తామో అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును కాక. ఆమేన్.